H C A को बचाओ, H C A को बचाओ, H C A को बचाओ, H C A को बचाओ। जगनमोहन राव को हटा दो, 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 जगनमोहन राव को हटा दो। H C A को बचाओ, H C A को बचाओ। యూత్ కాంగ్రెస్.
ఈరోజు దేశవ్యాప్తంగా ఐపీఎల్ అంటే అందరు చూసే మ్యాచ్, ప్రతి ఒక్కరు మ్యాచ్ చూసే ఐపీఎల్. ఎందుకంటే నీకు ఈరోజు బిగ్ బ్యాష్ లీగ్ కానీ ఐపీఎల్ కానీ ఏదైనా ఐపీఎల్కి ఎక్కువ ప్రా- ప్రాధాన్యత ఉంది. ఈరోజు జగన్మోహన్ రావు ఈరోజు ప్రతి ఒక్క మ్యాచ్ టికెట్లు బ్లాక్ల అక్షర స్కూల్ యాజమాన్యంతో ప్రతి ఒక్కరితో అమ్మిపిస్తుండు. ఈరోజు ఎవరికి సమాధానం చెప్తలేడు. ఈరోజు టీఆర్ఎస్ అడ్డతోని, ఈరోజు హరీష్ రావు అడ్డతోని జ- జగన్మోహన్ రావు ప్రతి ఒక్క మ్యాచ్ టికెట్లు బ్లాక్లో అమ్ముకుంటున్నాడు. ఈరోజు జగన్మోహన్ రావు ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మేము ఈరోజు ఈరోజు విశ్వమధ్యలో పెడుతున్నాం అంటే కేవలం ఈరోజు మన తెలంగాణలో మన పిల్లలకు అందరికీ అన్యాయం జరుగుతుంది. ఒక టికెట్ కొనాలంటే కొన్ని వేల పైసలు పెట్టి కొనుక్కోవాలి. బ్లాక్ కాంప్లిమెంట్ టికెట్స్ ఇట్లా కూడా ఈరోజు పైసలకి అమ్ముతుండు జగన్మోహన్ రావు. ఈరోజు పైసలకి పెట్టి కాంప్లిమెంట్ టికెట్ పంపిస్తుడు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రావు ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఉంటే ఈరోజు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కి చెడ్డ పేరు వస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసడానికి ఈరోజు జగన్మోహన్ రావు వచ్చారు. జగన్ రావు జగన్మోహన్ రావు ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేసి అతని మీద కేసులు పెట్టి అతని మీద త- తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాము.